Hi, hello, welcome to my channel Udaya Nageswar. This udayasri. Last వ్లాగ్లో నేను మామిడికాయలు బాక్స్లో పెట్టాను. అవి అసలు ఎలా మొగ్గాయి ఏంటి అని చూద్దాము. ఆఫ్టర్ 1 వీక్ అనమాట. ఇదిగోండి బాక్స్. సో here ఇది బాక్స్ అనమాట. ఓపెన్ చేస్తున్నాము. పేపర్స్ బాగుంది. సో ఇదిగోండి మ్యాంగో ఇలా ముగ్గిందనమాట. ఇప్పుడు మనం మ్యాంగోస్ అన్నీ తీసి చూద్దాము, అసలు ఆ మ్యాంగోస్ అన్నీ బాగున్నాయా బాగాలేవా అని. ఓకే, ఇది మ్యాంగో 1 అనమాట, ఫస్ట్ మ్యాంగో. ఇదిగోండి ఇది ఒకటి. ఇది కొంచెం బ్లాక్గా అయింది. కొన్ని కొన్ని అవుతూ ఉంటాయి, అన్నీ నీట్గా వచ్చావు, కొన్ని డ్యామేజ్ అవుతాయి. మనం అంటే ఎప్పుడు తీయం కదా, అంటే ఆ రోజు తీయం కాబట్టి కొంచెం కొంచెం డ్యామేజ్ అవుతూ ఉంటాయి. కానీ 1 వీక్ చూసుకుంటూ ఉండాలి. ఇది ఒకటి బాగానే ఉంది. ఓకే, చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. నాకు ఈ కలర్ బాగా నచ్చింది. అండ్ నేను తిని కూడా చూపిస్తాను టేస్ట్ ఎలా ఉంది అని చెప్తాను మీకు. ఇది కొంచెం గీతలు అవి పడినట్టు ఉన్నాయి, కొంచెం చిన్న చిన్న మరకలు లాగా. ఇది ఇంకా కొంచెం పచ్చిగా ఉంది, ఇంకా టోటల్ అవ్వలేదు. సో మ్యాంగోస్ అండి, ఇంకొంచెం చూడండి, ఇవన్నీ పెట్టిన మ్యాంగోస్. కొన్ని ఇలాగా మచ్చలు వచ్చాయి. అండ్ ఇది పాడైపోయింది.
ఇలా 2 పాడైపోయాయి అనమాట. అండ్ ఆల్సో నేను పెట్టినవి అన్నీ ఉన్నాయి కదా, అన్నీ ఉన్నాయి కదా, ఏంటి ఇన్నే చూపిస్తుంది అనుకోకండి. నేను ఆల్రెడీ కొన్ని తినేసాను. మ్యాంగోస్ అంటే ఎవరు ఆగుతారు చెప్పండి? నేనైతే అస్సలు ఆగను. మ్యాంగోస్ పిచ్చి బాగా. నేను సో పెట్టే చూడడం ఏమైనా ముగ్గినవి తినేసాను. సో రిమైనింగ్ ఇవి ఉన్నాయి చూడండి. ఇది ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను ఇప్పుడు మీకు ఇది ఎలా ఉంటుంది తింటే టేస్ట్, నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ బట్టి నేను దీని టేస్ట్ మీకు కనిపిస్తుంది చూడండి. Let's see. So ఇదిగోండి, ఇప్పుడు నేను మ్యాంగో కట్ చేస్తున్నాను. ఇవి ఏమంటారో కూడా నాకు యాక్చువల్గా తెలీదు. మ్యాంగో అంతే, తినడం వరకే. So let's enjoying the mango. ఇదిగోండి మ్యాంగో అయితే ఈ విధంగా నేను ఇప్పుడు కట్ చేశాను. ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాను. మ్యాంగో లవర్స్ ఎవరైనా, మీరు కూడా మ్యాంగో లవర్స్ అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా స్వీట్గా ఉంది. అన్నీ తిన్నా తినాలనిపిస్తుంది. సో ఓకే, ఇదనమాట నా మ్యాంగోస్ ఇలా వచ్చాయి. So please do like, share and subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటా. Bye bye.